హలో ఫ్రెండ్స్, ఈ 2024లో andhrapradesh రాష్ట్రానికి ఎన్నికలు వస్తున్నాయి. మనం ఎవరికి ఓటు వేయాలి అనేటువంటిది నిర్ణయించుకోవాలి. మన ఓటే మన జీవితాన్ని కొనసాగిస్తుంది పర్ఫెక్ట్గా. నేను ఏ పార్టీని బలపరచడం లేదు, ఏ పార్టీని కించపరచడం లేదు. గతంలో మనకు జరిగినటువంటి సంక్షేమము, లోపాలు, నష్టాలు అన్నీ మనము ఆలోచించుకొని ఏ పార్టీకి ఓటేయాలో ఒకసారి చూద్దాము. సో ఇప్పుడు వచ్చేసి andhrapradesh 2024-2025 సంవత్సరానికి గాను 2,86,389 కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఇందులో రెవెన్యూ ఎక్స్పెండిచర్ వచ్చేసి 23,110 కోట్లు. అదేవిధంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వచ్చేసి 30,530 కోట్లు. రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే ప్రజా సంక్షేమం కోసం ఏర్పరిచే ఖర్చు. అదేవిధంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ప్రజా సంక్షేమం కోసం ఏర్పరిచే మార్గం, అంటే బిల్డింగ్స్, టెక్నాలజీ, ల్యాండ్స్, ఇలా ప్రభుత్వం మన కోసం పెట్టుబడి. సో ఓపెనింగ్ బ్యాలెన్స్ అంటే ఎంత అమౌంట్ రాష్ట్ర దగ్గర ఉంది, అంటే ఎన్ని కోట్లు లోటులో ఉంది అనేటువంటిది. ఇది వచ్చేసి 53 కోట్ల 54 లక్షలు లోటు బడ్జెట్లో ఉంది. 2022లో అయితే 64 కోట్లు ఉన్నది, అంటే 10 కోట్లు మెరుగుపడింది. సో ఇప్పుడు వచ్చేసి మనం చూద్దాం ఈ బడ్జెట్ ఎలా ఉందో. ఎకనామిక్ సర్వీస్కు 68,398 కోట్లు ఇచ్చారు. ఇందులో రెవెన్యూ ఎక్స్పెండిచరు 49,439 కోట్లు, క్యాపిటల్ ఎక్స్పెండిచరు 18,949 కోట్లు. ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి గ్రామీణాభివృద్ధికి 17,816 కోట్లు కేటాయించారు, గతం కంటే 2,000 కోట్లు ఎక్కువ. అదేవిధంగా వ్యవసాయానికి దాని అనుబంధ సేవలకు 14,236 కోట్లు కేటాయించారు, గతంలో కంటే 2 కోట్లు ఎక్కువ కేటాయించారు. రవాణా రంగం 10,334 కోట్లు, గతం కంటే 1,000 కోట్లు ఎక్కువ కేటాయించారు. శక్తి రంగం అంటే ఎలక్ట్రిసిటీ, కోల్స్ లాంటిది 6,598 కోట్లు, గత సంవత్సరం కంటే 500 కోట్లు ఎక్కువ కేటాయించారు. పర్యావరణ అభివృద్ధికి 4,744 కోట్లు, అంటే గత సంవత్సరం కంటే 2,000 కోట్లు తక్కువ. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ అనేది మన చేతిలో ఉంటుంది. మనము ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు, మురుగునీరు, పొగ, చెట్ల నరకడం ఇవన్నీ మనము తగ్గించుకుంటే బడ్జెట్ అనేటువంటిది ఎంత పెట్టినా కూడా అవసరం ఉండదు. మంచి పర్యావరణ చట్టాలు రావాలి. పరిశ్రమలకు 2,611 కోట్లు కేటాయించారు. ఇవి ఆర్థిక సేవల బడ్జెట్. ఇక సాంఘిక సేవల బడ్జెట్ చూస్తే మొత్తం 1,21,509 కోట్లు, గత సంవత్సరం కంటే 300 కోట్లు ఎక్కువ. సంక్షేమానికి 44,668 కోట్లు ఇచ్చారు. లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్కు 1,114 కోట్లు ఇచ్చారు. సాధారణ విద్యకు 33,898 కోట్లు కేటాయించారు, గత సంవత్సరం కంటే 2,000 కోట్లు ఎక్కువ. వైద్య రంగానికి 17,916 కోట్లు కేటాయించారు, గత సంవత్సరానికంటే 2,000 కోట్లు ఎక్కువ. పట్టణీకరణకు 9,546 కోట్లు కేటాయించారు. గృహ నిర్మాణానికి 7,600 కోట్లు కేటాయించారు. వాటర్ సప్లై శానిటేషన్కు 2,046 కోట్లు కేటాయించారు. టెక్నికల్ ఎడ్యుకేషన్కు 587 కోట్లు కేటాయించారు. జనరల్ సర్వీసెస్కు 96,486 కోట్లు కేటాయించారు. సో టోటల్ మీద వచ్చేసి 2,86,389 కోట్లు బడ్జెట్.
సో ఇక్కడ వచ్చేసి మనకు వెల్ఫేర్ స్కీమ్లు అంటే ఏమేమి ఉంటాయంటే పింఛన్లు, దానిలోకి వచ్చేసి 22,531 కోట్లు కేటాయించారు. ఎస్సీ ఎస్టీ బీసీ వెల్ఫేర్కు 44,104 కోట్లు కేటాయించారు. పారిశ్రమ అభివృద్ధికి 1,014 కోట్లు కేటాయించారు. గిడ్డంగులు వ్యవసాయ నిల్వలకు 296 కోట్లు కేటాయించారు. ప్రభుత్వ ఉద్యోగులకు లోన్స్ వచ్చేసి 60 కోట్లు కేటాయించారు. పౌష్టికాహారం పిల్లలకు 5,300 కోట్లు కేటాయించారు. గత సంవత్సరం నవరత్నాలకు అంటే చేయూత, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, ఆసరా, గృహ పట్టాలు, ఆరోగ్యశ్రీ ఇలా ఉన్నాయి కదా, మొత్తం 9 మొదలగునవి. వాటికి మొత్తము 2,00,005 కోట్లు ఖర్చు పెట్టిందనమాట. సో మద్యపానం ఆదాయము గత సంవత్సరము అంటే 2023-24 సంబంధించి 24,796 కోట్లు వచ్చింది. 50% లిక్కర్ తాగుతుంటే 83% బీరు తాగుతున్నారు. అంటే అది సేల్స్ అవుతున్నాయి అన్నమాట అంతగా. కానీ మద్యం క్వాలిటీ అనేది బాగలేక అనారోగ్య పరిస్థితులు వస్తున్నాయని మద్యం ప్రియులు అంటున్నారు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది పార్టీ అభిమానము, మన నాయకుడి అభిమానం కాదు చూసుకోవాల్సింది. ఎవరు మనకు బాగా సంక్షేమం చేశారు వాళ్ళను గుర్తుపెట్టుకొని, మనకే కాదు మన చుట్టూ సమాజంలో కూడా ప్రజలకు మంచి జరిగిందా అనేది గుర్తుపెట్టుకొని ఓటు వేయాలి. ఇది అందరికీ తెలుసు, కానీ ఫక్ అవుతారనమాట. ఫంక్ అయ్యి ఏ మైండ్ సైకలాజికల్గా డిసార్డర్ అయ్యి ఎలక్షన్ మూమెంట్లో ఎవరికి ఓటేయాలో అర్థం కాక కొంతమంది రాంగ్గా ఓటేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎవరు భయపెట్టినా భయపడొద్దు, డబ్బులు ఇచ్చినా కూడా లంచం ఇస్తా అన్నా భయపడొద్దు. మన రియాలిటీగా ఉంటే మనకు ఉద్యోగాలు అన్నీ మొత్తం సంక్షేమం జరుగుతుంది. అది ఏ ప్రభుత్వం మీరే గుర్తుపెట్టుకోండి, గుర్తు తెచ్చుకోండి. సో ఇది చెప్పదలుచుకునింది. Okay, thank you for watching.